సాయుధ రహితాంగ పోరాటంలో దొరళకు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి నిసులూరి రామచంద్రారెడ్డిని గడగడలాడించిన వీరవనిత సాకలైలమ్మ సాకలైలమ్మ సాకలి కావచ్చు కానీ ఈ రజాకారులకు దొరలకు దేశముఖులకు కూడా చేసిన ఆమె ఆ పోరాట యుద్ధం అదేవిధంగా ఆమె పంట మీద అక్కడ దాడి చేస్తే నడుముకు కొండగాడు పొంగట్టుకొని నడిచొచ్చి ఇక్కడ బియ్యం దాడి తీసుకొని పోయి అక్కడ అక్కడ ఇసునరి జాంగు మీద దాడి చేసి ఇసునుడి దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వీరవంత అంతా ఎలా సాగలైన ఒక పేద కుటుంబంలో గుట్టి ఒక బీద కుటుంబంలో గుట్టి ఒక ఈ సమాజానికి బట్టలు ఆనాడు సాగరులు మంగళలు కుమ్మరులు మాధివాళ్ళు వీళ్ళందరూ కూడా ఎటు చేసేవాళ్ళు ఆ కుటుంబంలో పుట్టిన సాకల ఇలమ్మ ఇయ్యాల తెలంగాణ పోరడం వచ్చింది కాబట్టి సాకలైలమ్మ బయటకు వచ్చింది తెలంగాణ పోరడం బయటకు వచ్చింది కాబట్టి ఇయాల తొడ్ కొమరియ బయటకు వచ్చాడు తెలంగాణ పోరడం వచ్చింది కాబట్టి ఇయాల మారో ఈ బయటకు వచ్చాడు వీళ్ళందరూ కూడా వీరుడు వీరుడు ఈ గడ్డ మీద ఒకనాడు కూడా సాకలైలమ్మ కానీ తర్వాత మన తొడ్డి కొమ్మరి కానీ ఇదే నల్లగొండ జిల్లా చెందిన వాళ్ళు అందుకనే వీరుల కన్న గడ్డ నల్లగొండ జిల్లా అందుకోసమనే ఈనాడు మన సాకలైలమ్మ వర్త సందర్భంగా வார தெலங்கானு ரங்க போராட்டத்தில் பாதுகோன ஜோஹர் அருசு சகலம் ஜோஹர்